Hi friends, ఈ వీడియోలో షేప్ బెల్ట్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసి స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. అసలు షేప్ బెల్ట్ని ఎలా మార్కింగ్ చేయాలో ఇప్పుడు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసిన తర్వాత క్రింది వైపున ఇక్కడ బ్లూ కలర్తో మార్కింగ్ చేశాను చూసారా, ఇదే మనకి shapebelt అనమాట. ఈ విధంగా మనం షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకుని కట్ చేసుకున్నాము అంటే front part బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా వస్తుంది. అలాగే shapebelt కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ are bust క్రింద మాత్రమే పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇక్కడ చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి షేప్ బెల్ట్ని పైకి వెళ్ళేలా స్టిచ్ వేయకూడదు ఫ్రెండ్స్. చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్న shapebelt బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా వచ్చేలా మనం ఫ్రంట్ పార్ట్లో క్లాత్ని ఇవ్వాలి. అలాగే shapebelt అనేది చెస్ట్ని ప్రెస్ చేసి ఇవ్వకూడదు అనమాట. చెస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసిన తర్వాత క్రింది వైపున నేను షేప్ బెల్ట్ని మార్కింగ్ చేశాను కదా, ఇక్కడ మార్కింగ్ చేసుకున్న విధంగా మనం షేప్ బెల్ట్ని కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ షేప్ బెల్ట్ని మనం కట్ చేసేటప్పుడు మనకి ఖర్చు ఉంటుంది కదా, 1.5 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఇస్తాం కదా, ఆ ఖర్చు అవసరం లేదనమాట. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనం డాట్స్ని స్టిచ్ వేసిన తర్వాత ఈ front part ఈ షేప్ బెల్ట్కి ఈక్వల్గా రావాలి అంటే ఖర్చుని లీవ్ చేసేసి మనం షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని పర్ఫెక్ట్గా మార్కింగ్ చేయడం కోసం మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసిన తర్వాత అక్కడ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకుని మనకి షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో ఇలా 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. అలాగే మనం షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ఇక్కడ పై వైపున ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉండేలా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఈ 3 ప్లేసెస్లో ఇలా నోట్ చేసుకోవాలి ఎంత విడుతుంది అని నోట్ చేసుకొని ఖర్చు కోసం పై వైపున అలాగే క్రింది వైపున ఖర్చుని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా యాడ్ చేసుకుంటే మనం స్టిచ్ చేసిన తర్వాత కరెక్ట్గా front part chest or bust క్రింద మాత్రమే వచ్చేలా మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి షేప్ బెల్ట్ని కొంచెం చిన్నదిగా ఇవ్వాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి shapebelt కొంచెం ఎక్కువ ఇవ్వాలన్నమాట. ఇక్కడ ఖర్చుని లీవ్ చేసేసి ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ 9.5 ఇంచెస్ కదా, 9.5 ఇంచెస్కి ఎగ్జాక్ట్గా మార్క్ చేసుకొని మిడిల్లో కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం 3 ప్లేసెస్లో మన మెజర్మెంట్స్ని నోట్ చేసుకున్నాం కదా, ఇక్కడ నోట్ చేసుకున్న ఈ మెజర్మెంట్కి 1 ఇంచ్ అనేది ఖర్చు ఇవ్వాలి. మీరు స్టిచ్చింగ్లో 3/4 ఇంచ్ ఖర్చు తీసుకుంటే ఓకే, పై వైపున ఒక పాదం ఇంచి క్రింది వైపున ఒక పాదం ఇంచి మీ ఇష్టం. నేనైతే 1 ఇంచ్ ఖర్చు తీసుకుంటాను, పై వైపున హాఫ్ ఇంచ్ క్రింది వైపున హాఫ్ ఇంచ్. ఇక్కడ 2.75 ఇంచెస్ ఉంది కదా, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా 3.75 ఇంచెస్కి ఫస్ట్ ప్లేస్లో మనం ఈ మెజర్మెంట్ అనేది నోట్ చేసుకోవాలి. మీరు ఇక్కడ 3/4 ఇంచ్ అయినా ఇవ్వండి లేదా 1 ఇంచ్ అయినా ఇవ్వండి. ఇక్కడ ఇచ్చిన ఖర్చు కరెక్ట్గా స్టిచ్చింగ్లో యూస్ చేయాలన్నమాట. ఇలా 2 3/4 ఇంచెస్ ప్లేస్లో మనం ఎగ్జాక్ట్గా షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు 2 లేయర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఫస్ట్ ప్లేస్లో 3 3/4 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ మిడిల్లో ఎంతైతే గ్యాప్ ఉందో ఈ గ్యాప్ని నోట్ చేసుకుంటే 1.5 ఇంచ్ ఉంది కదా, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అంటే 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఎగ్జాక్ట్గా ఇలా 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ ప్లేస్లో 1 3/4 ఇంచెస్ ఉంది కదా, ఖర్చు కోసం పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 2 3/4 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అంటే 1 3/4 ఇంచెస్ ఉంది కాబట్టి 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట ఖర్చు కోసం. 2 3/4 ఇంచెస్కి థర్డ్ ప్లేస్లో మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకున్నాము అంటే front part fitting పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు షేప్ బెల్ట్ని కొంచెం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయమని, అందుకోసమే నేను ఇక్కడ వీడియోని చాలా స్లోగా పోస్ట్ చేస్తున్నాను. మీకు ఈ వీడియోతో మీ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు అర్థం కాకపోయినా ఎక్కడైనా ఇంకా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగండి, ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలా ఈ 3 ప్లేసెస్ని ఇలా కొంచెం ఇలా కర్వ్ షేప్ వచ్చేలా ఇలా డ్రా చేసుకోవాలి. చూసారా, shapebelt ఎప్పుడు ఇలా కర్వ్ షేప్ రావాలన్నమాట. ఇలా వచ్చింది అని అంటే front part fitting చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ని కట్ చేసాము అంటే front part fitting చాలా నీట్గా ఉంటుంది. అలాగే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఈ shapebelt front part వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా ఓన్లీ వాళ్ళ బస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా ఈ విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఇలా టక్స్ని ఇచ్చాము అంటే లెఫ్ట్ రైట్ షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట. షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు కూడా ఇలా ఎదురెదురుగా ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే 2 shape belts left right కరెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు కూడా ఒక షేప్ బెల్ట్ని మనం ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ shapebelt కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ అనేది వేయాలి. అప్పుడే 2 షేప్ బెల్ట్స్ కరెక్ట్గా వస్తాయి. ఇక్కడ ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫిట్టింగ్ ఫినిషింగ్ సూపర్గా వస్తుంది. మనకి blouse front part fitting పర్ఫెక్ట్గా రావాలి అంటే front part క్లాత్ ఎంత ఇంపార్టెంటో shapebelt కూడా అంతే ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. షేప్ బెల్ట్ని ఇలా పర్ఫెక్ట్గా కట్ చేసుకుని స్టిచ్ వేసుకున్నాము అంటే front part fitting అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ మనం టక్స్ ఇచ్చాం కదా, ఈ టక్స్ ఇచ్చిన ఈ షేప్ బెల్ట్స్ ఇలా ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ front part చెస్ట్ అనేది క్రిందికి జారకుండా ఉండాలి అంటే shapebelt స్టిఫ్గా ఉండేలా స్టిచ్ వేసుకోవాలి. shapebelt స్టిఫ్గా ఉండడం కోసం నేను ప్యాంట్ క్లాత్ని తీసుకున్నాను. ప్యాంట్ క్లాత్ పై వైపున ఇలా ఈ shapebelt క్లాత్ని ఇలా ఎదురెదురుగా ప్లేస్ చేసుకోవాలి. మనకి ఒరిజినల్ క్లాత్లో కానీ లైనింగ్ క్లాత్లో కానీ ఇది plainblouse కదా, ఇక్కడ ఈ క్లాత్లో కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే తీసుకొని ఇంకొక లేయర్ కూడా స్టిచ్ వేసుకోవచ్చు. క్లాత్ ఉంటే ఓకే, లేదంటే ప్యాంట్ క్లాత్ పై వైపున ఈ shapebelt క్లాత్ని ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ కొంచెం క్లాత్ అనేది ఉంది, కొంచెం అయితే జాయింట్ వస్తుంది. నేను అయితే వేస్తున్నాను, అంటే క్లాత్ ఉంది కాబట్టి కొంచెం జాయింట్ వేసుకొని నేను క్రింది వైపున కూడా ఈ ప్లెయిన్ క్లాత్ వచ్చేలా నేను కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. క్లాత్ ఉంది కాబట్టి కట్ చేస్తున్నాను, లేదంటే ప్యాంట్ క్లాత్ పై వైపున ఈ ప్లెయిన్ క్లాత్ని ప్లేస్ చేసుకొని మనం షేప్ బెల్ట్ని అయితే రెడీ చేసుకోవచ్చు. నాకు క్లాత్ ఉంది కాబట్టి ప్లేస్ చేశాను, లేదంటే ప్యాంట్ క్లాత్ పై వైపున ఈ ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకోవచ్చు. నాకు ఇక్కడ కొంచెం జాయింట్ అయితే వస్తుంది, అందువల్ల ఈ ప్యాంట్ క్లాత్ పై వైపున ఈ జాయింట్ క్లాత్ని ప్లేస్ చేసుకుని ఈ క్లాత్ పై వైపున మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా టక్స్ ఇచ్చిన క్లాత్, ప్లెయిన్ క్లాత్, ఈ క్లాత్ని ఇలా ఎదురెదురుగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు కానీ అలాగే ఇలా ప్లేస్ చేసేటప్పుడు కానీ ఎదురెదురుగా ఈ విధంగా ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకున్నారు అంటే బిగినర్స్కి కన్ఫ్యూజన్ అనేది లేకుండా టూ షేప్ బెల్ట్స్ కరెక్ట్గా లెఫ్ట్ రైట్ అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట. ఈ విధంగా షేప్ బెల్ట్స్ని ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు క్రింది వైపున మనం ఖర్చు ఎంత అయితే ఇచ్చామో అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఖర్చులు కొంచెం ఎక్కువ తీసుకున్నారు అంటే shapebelt షార్ట్ అయిపోతుంది, ఖర్చులు తక్కువ తీసుకున్నారు అంటే shapebelt ఎక్కువైపోయి front part back part కంటే క్రిందికి వచ్చేస్తుంది. కాబట్టి ఖర్చులు మీరు కటింగ్లో ఎంతైతే ఇచ్చారో అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. బిగినర్స్కి ఇలా స్ట్రైట్గా ఖర్చును కరెక్ట్గా తీసుకోవడం రాకపోతే మనం కటింగ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుని ఆ మార్కింగ్ పైననే స్టిచ్ వేసుకోండి. అలాగే షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఒక షేప్ బెల్ట్కి మనం ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సేమ్ అదే స్టిచ్ని సెకండ్ షేప్ బెల్ట్కి కూడా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే మనకి కన్ఫ్యూజన్ అనేది లేకుండా టూ షేప్ బెల్ట్స్ కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా ఈ షేప్ బెల్ట్ని ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున, అంటే ఇది ఒరిజినల్ కదా, పై వైపుకి వస్తుంది కదా, ఇలా ప్లేస్ చేసుకొని ఇక్కడ నేనైతే ఒక పావు ఇంచుకి స్ట్రైట్గా స్టిచ్ వేస్తాను. మీరు చివరికైనా స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం. నేనైతే ఒక పావు ఇంచుకి ఇలా కరెక్ట్గా నెయిల్తో రబ్ చేసుకుంటూ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పావు ఇంచు ఖర్చుతో స్టిచ్ అయితే వేస్తాను ఫ్రెండ్స్. ఇలా మనం షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ఇదే విధంగా సెకండ్ shapebelt కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా నెయిల్తో రబ్ చేసుకొని ఈ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ shapebelt ఎలా ఉందో సేమ్ అలాగే చుట్టూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం జాయింట్ అయితే వస్తుంది, ఆ జాయింట్ క్లాత్ను కూడా యాడ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇలా స్ట్రైట్గా పావించి ఖర్చుతో స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ shapebelt ఎలా ఉందో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పై వైపున, అంటే ఎగ్జాక్ట్గా మనం కట్ చేసుకున్నాం కదా, ఈ shapebelt ఎలా ఉందో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ shapebelt కూడా, అంటే మనం ఒక షేప్ బెల్ట్కి ఏ విధంగా అయితే స్టిచ్ వేస్తున్నామో సెకండ్ shapebelt కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ షేప్ బెల్ట్కి బ్యాక్ సైడ్ కొంచెం జాయింట్ వస్తుంది కదా, అందువల్ల ఈ క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకొని ఈ జాయింట్ని ఈ విధంగా కవర్ చేస్తున్నాను. ఇక్కడ నాకు క్లాత్ ఉంది కాబట్టి బ్యాక్ సైడ్ కూడా ఇలా ఎక్స్ట్రా క్లాత్ అయితే వేసాను ఫ్రెండ్స్. మీకు క్లాత్ లేదు అని అంటే ప్యాంట్ క్లాత్ పై వైపున ఈ ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేసుకొని స్టిచ్ వేసుకోండి. జాయింట్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. బిగినర్స్కి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇలా స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకొని ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్లో ఇలా టర్న్ చేసుకొని లోపలికి క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం షేప్ బెల్ట్కి కానీ ఏదైనా జాయింట్స్ వచ్చినప్పుడు ఇలా స్టిచ్ వేసుకున్నాము అంటే చాలా ఈజీగా జాయింట్స్ని యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పై వైపున ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. చూసారా, చాలా ఈజీగా ఇలా జాయింట్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒక సైడ్ షేప్ బెల్ట్కి జాయింట్ని యాడ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ shapebelt కూడా జాయింట్స్ని యాడ్ చేసుకున్న తర్వాత టూ షేప్ బెల్ట్స్ హైట్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. చూసారా, షేప్ బెల్ట్స్ ఇలా కరెక్ట్ హైట్ వచ్చాయంటే ఓకే. సపోజ్ మీకు రాలేదు అంటే ఎక్కువగా ఉన్న shapebelt హైట్ని కట్ చేసుకొని టూ షేప్ బెల్ట్స్ ఒకే హైట్ ఉండేలా రెడీ చేసుకోవాలి. ఇలా టూ ఫ్రంట్ పార్ట్స్ని ఇలా ప్లేస్ చేసుకొని చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా చెక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ని యాడ్ చేసేటప్పుడు ఇక్కడ కొంచెం ఒక ట్రయాంగిల్ షేప్లో కొంచెం క్లాత్ని లీవ్ చేసేసి మనం కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాం కదా, అదే ఖర్చుని మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ front part క్లాత్ని అస్సలు లాగకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే క్రాస్ ఉంటుంది కాబట్టి ఇలా ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేయాలి. ఇక్కడ మీకు ఈజీగా అర్థం అవడం కోసం వీడియోని చాలా స్లోగా పోస్ట్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నీట్గా అర్థం అవ్వాలి అనే ఉద్దేశంతో ఇంత స్లోగా వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ క్లాత్ని రైట్ సైడ్కి ఇలా టర్న్ చేసుకుని ఈ front part క్లాత్ పైన ఒక స్టిచ్ అయితే వేయాలి. ఇలా స్టిచ్ వేసుకుంటే front part fitting చాలా నీట్గా ఉంటుంది, అలాగే ఫినిషింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్లో ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ షేప్ బెల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ని యాడ్ చేసేటప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ ఒక ట్రయాంగిల్ షేప్లో కొంచెం క్లాత్ లీవ్ చేసేసి, అంటే shapebelt క్లాత్ని నెక్స్ట్ ఎగ్జాక్ట్గా ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా మార్కింగ్ చేసుకోండి. బిగినర్స్కి ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేయడం రాకపోతే ఇలా మార్కింగ్ చేసుకొని మార్కింగ్ చేసుకున్న ఈ మార్కింగ్ పైననే స్టిచ్ అనేది వేసుకున్నారంటే చాలా ఈజీగా మీరు షేప్ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్కి యాడ్ చేసుకోగలుగుతారు. చూసారా, ఇలా యాడ్ చేసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటేనే మనకి front part fitting నీట్గా ఉంటుంది. బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా front part రెడీ అవుతుంది. ఇలా మనం షేప్ బెల్ట్కి స్టిచ్ వేసిన తర్వాత ఈ front part క్లాత్ పైన స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. క్లాత్ పైననే స్టిచ్ అనేది రావాలన్నమాట. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఏదైనా క్లాత్ ఉంటే ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత 2 ఫ్రంట్ పార్ట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. అంటే హైట్ వైజ్ ఇక్కడ చెక్ చేసుకుంటేనే మనకి ఈ 2 ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయిన తర్వాత కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఎర్రర్ అనేది రాకుండా ఈ front part ఒకటి క్రిందికి ఒకటి పైకి అనేది రాకుండా కరెక్ట్గా వస్తుంది. అంటే మనం హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని యాడ్ చేయడానికి ముందే ఇక్కడ చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకున్నాము అంటే 2 ఫ్రంట్ పార్ట్స్ హైట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలాంటి ఎర్రర్స్ బిగినర్స్కి వస్తూ ఉంటాయి. ఇలా ఎర్రర్స్ రాకుండా ఉండాలి అంటే ఇలా ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ బిట్ ఇలా చెక్ చేసుకున్నారు అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం 1.5 ఇంచ్ క్లాత్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇది హుక్స్ బెల్ట్ కోసం. నెక్స్ట్ కాజా బెల్ట్ కోసం 4 ఇంచెస్ క్లాత్ అయితే తీసుకోవాలి. నాకు 4 ఇంచెస్ క్లాత్ లేదు, అందువల్ల నేను 3.5 ఇంచెస్కి క్లాత్ని అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎగ్జాక్ట్గా 3.5 ఇంచెస్ క్లాత్ని తీసుకొని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ 4 ఇంచెస్ వరకు క్లాత్ ఉంది, ఇక్కడ మాత్రం 3.5 ఇంచెస్ వరకే ఉంది. ఇలా కొంచెం జాయింట్ వచ్చినా పర్వాలేదు, అంటే ఫోల్డ్ చేసి స్టిచ్ వేస్తాం కాబట్టి ఇక్కడ క్లాత్ లేదు, అందువల్ల నేను 4 ఇంచెస్కి క్లాత్ని కట్ చేసుకున్నాను కదా. ఇలా కట్ చేసుకొని క్లాత్ని ఎగ్జాక్ట్గా ఫోల్డ్ చేసుకొని 2 ఇంచెస్కి వచ్చేలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. క్లాత్ కరెక్ట్గా ఉన్న దగ్గర 2 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా ఈజీగా మార్కింగ్ చేసుకున్నారంటే ఖర్చులు కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇక్కడ ఒక దగ్గర కొంచెం హెచ్చు తగ్గులు ఉంది కాబట్టి ఇలా కట్ చేసుకొని ఎగ్జాక్ట్గా 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్ని 1.5 ఇంచ్ క్లాత్ని తీసుకొని 1 ఇంచ్కి వచ్చేలా ఇలా క్లాత్ని రెడీ చేసుకోవాలి. అలాగే కాజా బెల్ట్ని ఇలా 2 ఇంచెస్కి ఎగ్జాక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా హుక్స్ బెల్ట్ని అండ్ కాజా బెల్ట్ని రెడీ చేసుకున్నాము అంటే నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్కి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఫ్రంట్ పార్ట్స్ హైట్ కరెక్ట్గా ఉన్నాయి చెక్ చేసుకున్న తర్వాత హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత front part హైట్స్ని చెక్ చేసుకున్నారు అంటే హెచ్చు తగ్గులు వచ్చాయి అని అంటే మనం ఏమీ చేయలేం, ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని యాడ్ చేయడానికి ముందే ఇవన్నీ చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని యాడ్ చేసుకున్నాము అంటే మనకి ఎర్రర్స్ అనేది అస్సలు రావు, front part అనేది ఈక్వల్గా వస్తాయన్నమాట. 2 ఫ్రంట్ పార్ట్స్ ఇలా హెచ్చు తగ్గులు అనేది రాదనమాట. ఇలాంటి ఎర్రర్ని మనం రాకుండా చేయాలి అని అంటే ఖచ్చితంగా మనం ఈ టిప్ని అయితే ఫాలో అవ్వాలి ఫ్రెండ్స్. ఒకవేళ ఇలా రెడీ చేసిన తర్వాత మీకు హెచ్చు తగ్గులు వచ్చాయి అంటే ఈ డాట్ దగ్గర కొంచెం క్లాత్ని స్టిచ్ చేసేసామంటే 2 ఫ్రంట్ పార్ట్స్ హైట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా మనం ఎర్రర్స్ని కరెక్ట్ చేసుకున్న తర్వాతే హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. front part రైట్ సైడ్, ఈ కాజా బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పావు ఇంచి ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా స్టిచ్ వేసుకోవాలి. పావు ఇంచి ఖర్చును మాత్రమే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున థ్రెడ్ని కట్ చేసుకొని నెక్స్ట్ ఈ క్లాత్ని టర్న్ చేసుకొని క్రింది వైపున క్లాత్ని ఫోల్డ్ చేసేయాలి. ఎందుకంటే మనం shapebeltని స్టిచ్ వేసేసాం కాబట్టి. ఇక్కడ ఫోల్డ్ చేసేటప్పుడు ముప్పావు ఇంచ్ కంటే ఒక్క పాయింట్ తక్కువ, హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ వచ్చేలా కాజా బెల్ట్ని రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ కాజా బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఎండ్లో కూడా ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా 2 స్టిచ్చెస్తో స్టిచ్ వేసుకున్న తర్వాత పై వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని అప్పుడే కట్ చేయకూడదు ఫ్రెండ్స్. మనం కాజా బెల్ట్ని స్టిచ్ వేయడం కంప్లీట్ అయింది కదా. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ని యాడ్ చేసిన తర్వాత పై వైపున క్లాత్ని కట్ చేసుకుందాం. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ని రెడీ చేయడం కోసం front part cloth right side, ఈ hooks belt cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మనకి మెజర్మెంట్ blouse ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా హుక్స్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ front part రైట్ సైడు, ఈ hooks belt cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని పావించి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మిడిల్లో డాట్ ఉంది కదా, ఆ డాట్ దగ్గర ఒక చిన్నగా ఫోల్డింగ్ ఇచ్చాము అంటే ఈ హుక్స్ బెల్ట్ అనేది చాలా నీట్గా రెడీ అవుతుంది. నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకొని పై వైపున కూడా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని ఎగ్జాక్ట్గా ఇలా టర్న్ చేసుకొని క్రింది వైపున ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలాగే స్టిచ్ అనేది వేసుకున్నారు అంటే front part fitting చాలా నీట్గా వస్తుంది. హుక్స్ బెల్ట్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ చిన్నగా ఫోల్డింగ్ ఇచ్చాం కదా, ఇలా ఫోల్డింగ్ ఇవ్వడం వలన ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ అనేది చాలా పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది, పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఇలా రెడీ అయిన తర్వాత పై వైపున ఎక్స్ట్రాగా ఉన్న ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ని సెకండ్ front part పైన అంటే కాజా బెల్ట్ పైన ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఇలా రావాలి. డాట్స్ డాట్స్ ఈక్వల్గా రావాలి, shapebelt కూడా ఇలా ఈక్వల్గా రావాలి. ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ కాజా బెల్ట్ పై వైపున ఎంత ఎక్స్ట్రా అయితే ఉందో ఇలా మార్కింగ్ చేసుకొని ఎగ్జాక్ట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాము అంటే 2 ఫ్రంట్ పార్ట్స్ హైట్ కరెక్ట్గా వస్తాయి, కొంచెం కూడా ఎక్కువ తక్కువలు రావన్నమాట. చూసారా, ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. Next measurement blouse front part లూజ్ని mark చేసుకోవాలి. చూసారా, ఇలా మనం షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకున్నాము అంటే front part fitting పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.